నమస్తే, welcome to Manam TV. Manam TV ప్రేక్షకులందరికీ తెలుగువారి పెద్ద పండుగ శుభాకాంక్షలు. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ. సో ఈ నాలుగు రోజుల పాటు ప్రతి ఒక్క ఇంట్లో కూడా పండగ వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. కొంతమంది కనుమ చేసుకుంటారు, కొంతమంది ముక్కనుమ చేసుకుంటారు. అయితే ఈ కనుమ కానీ ముక్కనుమ రోజు పితృలను ఎవరైతే చనిపోయినటువంటి వాళ్ళను ఇంట్లో పెద్దవాళ్ళు మూలక తేవటం, వాళ్ళకి బట్టలు పెట్టడం, అలాగే భోజనాలు ఏర్పాటు చేసి బంధువులు పిలుచుకోవటం, ఇదంతా కూడా ఒక సాంప్రదాయంగా ఆనవాయితీగా కొనసాగుతూ వస్తుంది. కానీ ఇవన్నీ మనం ఎందుకు చేయాలి, ఖచ్చితంగా ఎందుకు చేయాలనే విషయం మాత్రం ఈ వీడియోలో తెలుసుకుందాం. మనతో పాటు గాయత్రి జ్యోతిష్య కేంద్రం వ్యవస్థాపకులు జ్యోతిష్య ఋషి వంశీ గారు ఉన్నారు, ఆస్ట్రాలజర్. ఆయనతో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే
సార్. కొంతమంది కనుమ పండుగ చేసుకుంటారు, కొంతమంది ముక్కనుమ మాకు ఆనవాయితీ అంటూ ఉంటారు.
అవును.
బట్ ఏది అయినా కానీ పితృదేవతలను పితృదేవతలను ఎందుకు మనం ఆరాధించాలి, వాళ్ళకి ఎందుకు మనం గౌరవించాలి?
యాక్చువల్గా కనుమ అనేటప్పటికీ ఇది పశువులకు సంబంధించినటువంటి పండుగ. అంటే పూర్వకాలం మనం చూసినట్లయితే రైతులు వాళ్ళు ఎంత కష్టంతో వ్యవసాయం చేసేవారో వారికి రెట్టించిన కష్టంతో ఈ ఆవులు, ఎద్దులు ఇవన్నీ కూడా వ్యవసాయంలో వారికి సహకరించేవన్నమాట. సో అందుకని చెప్పి ఏడాది మొత్తంలోనే అవి కష్టపడ్డాయి కాబట్టి వాటికి ఒక రోజు వాటిని గుర్తించి వాటిని గౌరవించి వాటిని పూజించాలి అనే ఉద్దేశంతో కనుమ పండుగ అనేది యాక్చువల్గా వచ్చిందనమాట. సో మనం ఇందాక చెప్పుకున్నట్టు సంక్రాంతి రోజు వండిన ఈ పొంగల్ ఏదైతే ఉందో ఇది ఆ ఊరి చివర కాటమరాయుడు అని చెప్పి ఒక విగ్రహం ఉంటుందన్నమాట. ప్రతి ఊరు పొలిమేరలోని కూడా ఉంటుందన్నమాట. సో ఆ పర్టికులర్గా కనుమ రోజు ఏం చేస్తారంటే వీళ్ళంతా కూడా లేచి ఆవుల్ని చెరువు దగ్గరికి తీసుకెళ్ళి శుభ్రంగా కడిగి ఆ కొమ్ములు అవన్నీ కూడా షార్ప్గా చేసి వాటిని అలంకరించి వాటి మెడలో బంతి పువ్వులు ఇవన్నీ కూడా వేసి అక్కడి నుంచి ఈ కాటమరాయుడు విగ్రహం వరకు పరిగెత్తించి తీసుకొస్తారనమాట. అంటే అవి కూడా చాలా ఆనందంతో గెంతులు వేస్తూ పొలిమేర వరకు వస్తాయి.
ఓకే, పొలిమేర వరకు
ఈ కాటమరాయుడు దగ్గర ఏంటవుతుందంటే ముందు రోజు పెట్టినటువంటి పొంగల్ ప్రసాదం ఏదైతే ఉందో అది తీసుకొని ఈ ఆవులకు కొట్టడము, అక్కడ ఉన్న వాళ్ళు కొట్టుకోవడము, అలా ఒక చిన్న పండగలా చేసుకుంటారనమాట. సో ఆ క్రమంలోని మనకి సహకరించిన పశుజాతిని అంటే ఆవు, గోవుని జనరల్గా మనం పూజిస్తాం. ఎందుకంటే ముప్పై మూడు వేల మంది కోట్ల దేవతలు గోవులో ఉన్నారని చెప్పేసి గోమూత్రాన్ని తాగిన సైంటిస్టులు ఉన్నారు, పొలిటికల్ లీడర్స్ వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఇప్పుడు కూడా మనం చూస్తే అమెరికాలో ఎక్కడో గోవు పిడకతో చేసింది కొన్ని ఇరవై ముప్పై డాలర్లకు అక్కడ అమ్ముతున్నారని కూడా మనం విన్నాము. సో ఆ విధంగా ఏంటంటే అసలు గోవు ముఖానికన్నా వెనకాతల కనుక మనం స్పర్శ చేస్తే మన జీవితంలో అన్నీ కూడా పాపాలన్నీ కూడా పోతాయని చెప్పిన నానుడు కూడా ఉంది. సో ఆ విధంగా మనకి మన దైనందిన జీవితంలో వ్యవసాయ కార్యక్రమంలో మనకి సహకరించిన ఆ ఆవుల్ని కొంచెం మనం పూజించి వాటికి ఆ రోజు రెస్ట్ ఇచ్చి వాటిని పూజించుకోవడం ద్వారా ఇది చేయడం జరిగిందనమాట. సో ఇదే ఆచారానికి ఏమైందంటే జల్లికట్టు కింద తీసుకొచ్చి అది వేరే రూట్లో తీసుకెళ్ళడం జరిగిందనమాట.
జల్లికట్టు. ఉమ్.
యాక్చువల్గా ఏంటంటే ఆ రోజు పశువులన్నింటిని కూడా ఇంట్లో ఉన్న అన్ని పశువుల్ని, అప్పట్లో ఏంటంటే ఆవులు, మేకలు, గొర్రెలు, కోళ్ళు ఇవన్నీ కూడా ఉండేవి అనమాట.
ఉమ్.
సో వాటన్నిటిని పూజించి వాటి కోసం ఒక సెపరేట్ డే కింద పెట్టి ఆ మరుసటి రోజు ముక్కనుమ రోజు ఏదో ఒక ఐటమ్ నాన్ వెజ్ ఏదో చేసుకొని ఈ వచ్చిన బంధువులకి వీళ్ళందరికీ కూడా పెట్టి చేసుకొని ఆ విధంగా, అంటే మన భారతీయ సాంస్కృతిక వ్యవస్థ ఎలా ఉంటుందంటే మనం చెట్టు పుట్టలను కూడా పూజిస్తాం అన్నమాట.
ఉమ్.
ఇప్పుడు ఒక వేప చెట్టు ఉందనుకోండి, ఏదైనా ఇల్లు కడుతున్నప్పుడు ఒక వేప చెట్టు వస్తే దాన్ని తీయాలి అంటే భయపడతాం.
ఖచ్చితంగా.
అదేవిధంగా రావి చెట్టు, రావి చెట్టు కూడా దేవతా వృక్షం, అసలు దాన్ని తీయకూడదు.
ఉమ్.
కానీ ఎప్పుడైనా తీయాల్సిన పరిస్థితి వస్తే మరొక చోట రెండు చెట్లు పాతి ఈ చెట్టుని తీయాలి.
ఓకే.
ఎందుకంటే రావి చెట్టు శాపం వల్ల కూడా సంతానం కలగకపోవడానికి అవకాశం ఉందన్నమాట.
ఉహుం.
అందుకే పూర్వం మీరు అబ్జర్వ్ చేసినట్లయితే రావి చెట్టు అంటే ఎవరైనా పిల్లలు కలగట్లేదు అంటే కనుక రావి చెట్టు చుట్టూ తడి బట్టలతో ప్రదక్షిణ చేయమనేవారు.
అవునండి.
అలా ఉత్తి చెట్టు చుట్టూ చేస్తే వినరు కాబట్టి అక్కడ నాగప్రతిమలు పెట్టి దాని చుట్టూ చేయమనేవారు.
ఓ.
రీజన్ ఏంటి అంటే తడి బట్టలతోటి ఎందుకు ఆ ప్రదక్షిణ చేయాలి అన్నప్పుడు ఒక పద్దెనిమిది ప్రదక్షిణలు చెప్తారు. అంటే రాహుగ్రహానికి దశాకాలం పద్దెనిమిది సంవత్సరాలు, అందుకే పద్దెనిమిది ప్రదక్షిణలు చేయమంటారు.
ఉమ్.
ఈ పద్దెనిమిది ప్రదక్షిణలు చేసేటప్పుడు ఆ రాహు చెట్టు దగ్గర నుంచి అంటే రావి చెట్టు దగ్గర నుంచి వచ్చే గాలి ఏదైతే ఉందో అది ఈ వీళ్ళు పీల్చడం ద్వారా ఆ లోపల అబ్డామిన్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా సాల్వ్ అయ్యేవన్నమాట.
ఉమ్. ఓకే.
సో ఆ గాలి పీల్చడం కోసం అలా డైరెక్ట్గా వెళ్ళి గాలి పీల్చడం అంటే మన వాళ్ళు వినరు కాబట్టి చిన్న భయాన్ని చిన్న భక్తిని జోడించి దీని చుట్టూ తిరగండి.
కాసేపు స్పెండ్ చేయాలి కదా. ఓకే.
అదేవిధంగా గుళ్ళో పొర్లుదండలు పెట్టించేవారు ఆడవాళ్ళ చేత, ఎందుకంటే ఈ ఓవరీస్లో సిస్టులు ఉంటాయి.
ఉమ్.
సో తడి బట్టలతోటి ఆ దొర్లేటప్పుడు ఆ ప్రెషర్కి అవి రిలీజ్ అయిపోతాయి అన్నమాట.
ఓకే.
సో ఇప్పుడు ప్రాపర్ ఎక్సర్సైజ్ లేవు, పూర్వం అయితే అన్ని దంచడము తిప్పడము ఇవన్నీ ఉండేవి.
ఉమ్.
సో ఆచారాలన్నీ ఆ విధంగా ఉండేవి. ట్రెడిషనల్లోకి వచ్చేటప్పటికి ఇవన్నీ వచ్చాయి కాబట్టి మెడికల్గా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం.
ఓకే అండి. ఉమ్.
సో అందుకే కనుమ అనేటప్పటికి ఏంటంటే ఖచ్చితంగా అది పశువుల్ని పూజించేది. అందుకు మీరు అబ్జర్వ్ చేస్తే కనుమ రోజు ఎవరు ప్రయాణం కూడా చేయరు.
ఉమ్.
ఈవెన్ కాకి కూడా కనుమ రోజు ప్రయాణం చేయరు, ఎక్కడ కనపడదు.
అదొక సెంటిమెంట్గా తీసుకుంటారు ఇంకా.
సెంటిమెంట్ అని కదా, అసలు ప్రయాణం చేయకూడదు. యాక్చువల్లీ మనకు ఐదు కనుమలు ఉన్నాయి, అందులో ముక్కనుమ ఒకటి అనమాట. ఈ ముక్కనుమ రోజు కానీ కనుమ రోజు కానీ ప్రయాణాలు అంటే పశుపక్షాదులే వెళ్ళనప్పుడు మనం వెళ్ళకూడదు.
ఉమ్. ఓకే.
ఈవెన్ మీరు సునామీ మనకి వచ్చినప్పుడు మీరు అబ్జర్వ్ చేసినా కూడా మనుషులైతే పోయారు కానీ ఎక్కడ ఒక జీవి కానీ ఒక జంతువు కానీ చచ్చిపోయినట్టు మనం చూసాం. ఏనుగులు కూడా ఒక వారం రోజుల ముందు ఆ ఉన్న ప్లేస్ ఖాళీ చేసి సేఫెస్ట్ ప్లేసెస్కి వెళ్ళిపోయాయి అని కూడా మనం న్యూస్లో చూసాం.
ఉమ్. ఎస్ అండి.
అంటే మనకన్నా వాటికి ధారణ శక్తి ఎక్కువ, ప్రతిదీ సెన్స్ చేయగలరు.
సెన్స్ అది. ఉమ్.
అందుకని చెప్పి అవే వెళ్ళినప్పుడు మనం ఎందుకు వెళ్ళాలి అని చెప్పి ఆ రోజు ప్రయాణాలు కూడా మనం క్యాన్సిల్ చేసుకుంటాం అనమాట. సో ఆ విధంగా బంధువులందరినీ మళ్ళీ పిలిచి జనరల్గా నాలుగు రోజులు ఐదు రోజులు మొత్తం అందరూ ఒకచోట చేరుంటారు కాబట్టి సరదాగా ఇవన్నీ చేసేవన్నమాట.
ఉమ్. ఎస్.
సో ట్రెడిషన్గా ఏంటంటే బ్యాక్ రీజన్స్ ఇది అనమాట.
ఉమ్.
సో మన దైనందిన జీవితంలో మనతో పాటు ఉంటూ కష్టాన్ని, సుఖాన్ని, వర్షాన్ని, ఎండని ఏవీ లెక్క చేయకుండా మనం ఎలా పొలంలో కష్టపడుతున్నామో మనకన్నా రెట్టించిన ఉత్సాహంతో అవి కూడా కష్టపడ్డాయి కాబట్టి వాటిని సత్కరించుకునే క్రమంలో కనుమ పండుగ అనేది మనం చేసుకుంటాం అన్నమాట.
ఉమ్. ఓకే అండి. సో కొంతమంది ఆ, ఈ పితృదేవతలకి పూజించటం ఇదంతా చేస్తుంటారు కదా.
పితృదేవతలు చేయడము అన్నది యాక్చువల్గా సంక్రాంతి రోజే జరిగిపోతుందమ్మా.
ఉమ్.
యాక్చువల్గా పితృదేవతలకి ఎలా చేయాలి ఏంటి అన్నది మనం ఇంకొక వీడియోలో మనం అది మాట్లాడతాం.
డెఫినెట్గా సార్. సో ఇది కనుమ ముక్కనుమ ఎందుకు చేసుకుంటామంటే మనం మన లైఫ్ లీడ్ చేస్తున్న క్రమంలో మన సక్సెస్లో కూడా అవి ఒక పార్ట్ అవుతూ ఉంటాయి కాబట్టి ప్రధానంగా రైతుల పండుగ అని చెప్పొచ్చు సంక్రాంతి అనేటప్పటికీ. ఎందుకంటే ఇప్పుడంటే ఈ మెషినరీ వర్క్స్ ఇవన్నీ వచ్చేసాయి, కానీ ఒకప్పుడు మనం మన జీవన విధానం కొనసాగుతుందంటేనే తిండి వెళ్ళాలి. ఆ తిండి పండించేటటువంటి రైతన్నలు ఎంతో సంతోషంతో చేసుకునేటటువంటి పండుగ సంక్రాంతి. సో ముక్కనుమ కనుమ పండుగ యొక్క విశిష్టత గురించి కూడా మనం తెలుసుకున్నాం కదా. అఫ్ కోర్స్ చాలా మంది పల్లెటూర్లకు వెళ్తూ ఉంటారు, బట్ సిటీ కల్చర్లో విలేజ్ కల్చర్ని మిస్ అవుతూ ఉంటాం కాబట్టి ఒకవైపు ఇంట్లో వాళ్ళు పండగ చేస్తుంటే మనం వెళ్ళొచ్చి అక్కడ ఆ గ్రీనరీ దగ్గర ఈ గ్రీనరీ దగ్గర అట్లా అట్లా వెళ్ళి విహరిస్తూ ఉంటాం. బట్ పండగ టైంలో మన అటెన్షన్ ఎట్లా ఉండాలి అనే విషయం కూడా గురువుగారు చాలా చక్కగా వివరించారు. Thank you అండి.
నమస్తే.
నమస్తే.